మిత్రులారా, అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు ఎస్సీ A B C D వర్గీకరణ మీద ఆయా సంఘాల లీడర్స్తో మనం ఉన్నాం. సార్ చెప్పండి, మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది MRPS వర్గీకరణ మీద చెప్పండి.
సార్ నమస్తే సార్. ముందుగా మన జాతి బిడ్డలకి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు నారపోగు కృష్ణ మాదిగ. నేను ఎంఆర్పిఎస్లో గత పదిహేను సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ని కీలకంగా ఉంటున్నాను. అయితే ఈరోజు నిన్న నిన్న వెలువడిన సుప్రీంకోర్టు తీర్పు మాదిగల జీవితాల్లో వెలుగులు పంచే విధంగా ఏడుగురు సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసన తీర్పు వన్ మ్యాన్ షో షోగా ఒక మాదిగ జాతి బిడ్డలకి ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఒక సాహసోపేతంగా ఆ నిర్ణయం తీసుకున్నందుకు మేమందరం కూడా మాదిగ జాతి అందరం కూడా మాదిగ అమరవీరులు కానీ, మాదిగ మాదిగ ఎంప్లాయీస్ కానీ, మాదిగ ఉద్యోగ ఉద్యోగ మన వీళ్ళు ముఖ్య మెయిన్ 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 కార్యకర్తలు కానీ, అటుపోతే లీడర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మాదిగ జాతి ఒకటే కాదు, అన్ని కులాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, అగ్రకులంలో పేదలు కూడా అందరూ కూడా ఈ జాతి ఈ జాతి విజయానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సందర్భంలో ఈ జాతి విజయానికి వీళ్ళందరూ కూడా తోడ్పాటు. ప్రతి ప్రతి వర్గం కూడా ఇక్కడ మా మనం మన దేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు అన్నీ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రకులంలో పేదలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉద్యమానికి వెన్నుదండుగుండి ఈరోజు ఒక మాదిగల మాదిగ మాదిగ ఉపకులాల ఈరోజు వర్గీకరణ సాధించినందుకు ఈ ఈ దేశంలో కానీ, ఈ ఈ రాష్ట్రంలో కానీ, చుట్టుపక్కల రాష్ట్రాల్లో కానీ అన్ని కులాలు అన్ని మతాలు ఏకమై ఈ ఉద్యమానికి, దండోర ఉద్యమానికి సపోర్ట్ చేసిన చేయడం వల్లనే అందులో ఈ దండోర కార్యకర్తలు కూడా అతి కష్టం పడి ఈ దండోర ఉద్యమాన్ని ఉద్యమాన్ని ముందుకు నడిపే విధంగా అలసిపోని నిరాహార దీక్ష ఆ టైపును పూనినట్టుగా ప్రతి ఒక్కరు కూడా సాహసోపేతంగా ఈ వర్గీకరణకి అందరూ కూడా తోడ్పాటై ముందుండి నడిపించి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ అందరు భాగస్వాములైనందుకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకప్పుడు మాదిగలంటే ఎస్సీ, మాదిగలంటే సిగ్గుపడు, గ్రామాలలోకి వెళ్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మాదిగలంటే కుల కుల కులాల పరంగా మాదిగలంటే సిగ్గుపడుతూ, బాధపడుతూ, భయపడుతూ కనీసం కులం పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడ్డ నా మాదిగ జాతిని ఈరోజు తలెత్తుకునే విధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, కృష్ణమాదిగ గారు చేసిన త్యాగం, ఆ ప్రతిఫలాలు మనందరూ కూడా అందుతాయని భవిష్యత్తులో మన మాదిగలకి, మన మాదిగ ఉపకులాలకి, బిడ్డలకి అందే విధంగా కృష్ణమాదిగ గారు చేసినందుకు కృష్ణమాదిగ గారికి మేము ఎనలేని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకి, ఇక్కడున్న శ్రేయోభిలాషులకి బీజేపీ పాత్ర, మన పెద్దన్న పాత్ర పోషించిన మన బీజేపీ నరేంద్ర మోడీ గారికి ఆయన కూడా ప్రత్యేకమైన మా దండోర ఉద్యమం తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇందులో బీజేపీ కాంగ్రెస్ పాత్ర ఏమైనా ఉందా?
అదేవిధంగా బీజేపీ పెద్దలకందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్ని వర్గాల ప్రజలకి ఈ దండోరా మేము ఎప్పుడు కూడా అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్నిటి కూడా ఈ దండోర ఉద్యమం ఈ సమాజంలో జరిగే ప్రతి ఒక్క అసమానతల్ని వెలికితీసి ప్రతి ఒక్కరికి మేము అండు వెనుదండలు ఉండే విధంగా అన్ని కార్యక్రమాలు చేసినాం. ఒక ఆరోగ్యశ్రీ కార్డు అనే కాకుండా రకరకాలుగా మన వితంతు ఫింక్షన్ అని, మన ఈ మన ఈ హ్యాండిక్యాప్డ్స్ మన ఇది కూడా మనం కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా మనం మన సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా విధంగా ఈ దండోర ఉద్యమం నిలిచిందంటే ఇది గొప్ప చారిత్రక విజయంగా మేము భావిస్తూ మేమందరం కూడా హర్షించదగ్గ విషయం కాబట్టి మేమందరం కూడా దీనికి అందరం కూడా మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఈరోజు మేమందరం కూడా ప్రత్యేకమైన ఈ ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క ఆ కులానికి, ప్రతి ఒక్క మతానికి, అన్ని వర్గాలకి ఈ ఏబిసిడి వర్గీకరణ జరిగినందుకు ఆ సుప్రీంకోర్టు ధర్మాసనానికి, నరేంద్ర మోడీ గారికి, అన్ని వర్గాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మీ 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 అందరూ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తూ ఉద్యమ జేబీలు తెలియజేస్తున్నాం.
మీరు MRPSలో మీ పేరు చెప్పి MRPSలో డిజిగ్నేషన్ చెప్పండి.
సార్, నా పేరు నారపు కృష్ణమాదిగ అండి. నేను ఎంఆర్పీ డిస్టిక్ జనరల్ సెక్రటరీ చేస్తున్నా ప్రజెంట్. నేను అందరికి కూడా మన మన జాతి ఉద్యమంలో మేము కూడా కీలకంగా అందరం తిరిగిన వాళ్ళం. మేము ఫస్ట్ నుంచి మేము కూడా వెనుదండుకు తిరిగినాం. మేము పదవుల కోసం ఏ రోజు మేము ఆశించిన వాళ్ళం కాదు. అది ఉన్నా లేకపోయినా ఈ రోజు నన్ను కొత్త కార్యకర్తగా ఉండమన్నా ఉండడానికి కూడా సిద్ధంగా ఉన్నా. నా జాతి కోసం నాకు ఇంక ఏ ప్రయోజనానికైనా సిద్ధంగా ఉంటుంది తప్పనించి నాకు ఏ పదవులు కూడా అవసరం లేదు. నేను ఉన్న దాంట్లోనే సంతోషపడి అన్ని వర్గాలకు ఉపయోగపడే విధంగా వాళ్ళతో పాటు నా అన్న అన్న ఏ భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి అనుగుణంగా మేమందరం కూడా ఉంటామని దానికి సభాముఖంగా తెలియజేస్తున్నాం.